Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకురాలు ఖండవల్లి లక్ష్మి నివాసం వద్ద మీడియాతో మాట్లాడుతూ రూడా చైర్మన్ గా బొడ్డు వెంకటరమణ చౌదరికి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రెండో జాబితాలో నామినేటెడ్ పదవుల్లో భాగంగా రాజానగరం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరికి గొప్ప పదవి వరించిందని రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ పదవి ఇస్తున్నట్టుగా అధికారికంగా ప్రకటించారన్నారు.
అందరికీ నమస్కారం అండి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి. టీడీపీ జనసేన బీజేపీల ఐక్యత వర్ధిల్లాలి. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం దివాన్చెరు గ్రామం నుండి టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ సెక్రటరీగా, టీడీపీ సీనియర్ నాయకురాలుగా మీడియా మిత్రుల ద్వారా ముందుకు వస్తున్నానండి. ఈరోజు రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గారికి రుడా చైర్మన్గా పదవి ఇచ్చినందుకు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. రాజానగరం మండలం దివాన్చెరు మహిళల తరపు నుండి ప్రత్యేకంగా మా రుడా చైర్మన్గా ప్రమోట్ అయినటువంటి బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి ముందుగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గొప్ప పదవి ఇచ్చి ఆయన్ని ఉనికి చాటి చెప్పే నాయకుడిగా ఆ పదవి ద్వారా మేమందరం కూడా చంద్రబాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. టీడీపీ వర్గం అంటే కష్టపడ్డదానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఇస్తుందండి టీడీపీ నాయకత్వం. అందులో నారా చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివైన వ్యక్తి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. నిజంగా ఆయనకి ఎప్పుడు ఏది చేయాలో ఎలా చేయాలో ఆయనకు అన్నీ తెలుసు. కష్టపడ్డ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మర్చిపోయే వ్యక్తి అయితే కాదండి. నిజంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి నా రాజానగరం మండలం దివాన్చెరు మహిళల తరపు నుండి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ రాజానగరం నియోజకవర్గం టీడీపీ కుటుంబ సభ్యులందరి తరపు నుండి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడాను. ఈరోజు మా బత్తుల బలరామకృష్ణ గారి తరపు నుండి కూడా ముఖ్యంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు గారికి. ఈరోజు మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నిజంగా మేము చాలా అసంతృప్తితో అయితే ఇప్పుడు వరకు ఉన్నామండి. ఇప్పుడైతే చాలా సంతోషంగా చంద్రబాబు గారికి శుభాభినందనలు మేము తెలియజేసుకుంటున్నాం. మా రాజానగరం నియోజకవర్గం టీడీపీ కేడర్కి ఎంతో ఉత్సాహమైన సంతోషం కలిగించిన మా చంద్రబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారు చాలా మంచి వ్యక్తి అండి. నిజంగా ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా అసంతృప్తి ఎప్పుడు కూడా ఆయనలో చిన్నది కూడా కనిపించలేదు. ఎప్పటికైనా మనకి మంచి పదవి వస్తుంది, కంగారు పడొద్దని మా టీడీపీ కేడర్ని అందరినీ కూడా చాలా మేమందరం ఎంతో సీరియస్ అయ్యేవాళ్ళు. ఏంటంటే మీకు పదవి ఇంకా రాలేదేంటి సార్ అంటే, కంగారు పడొద్దు, మనకి మంచి సమయం చూసి బాబు గారు మంచి మాట చెప్తారనే వార్తను చెప్పేవారు. నిజంగా ఆయన ఓర్పుకి సహనానికి రుడా చైర్మన్గా ఒక మంచి పదవి కట్టబెట్టినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మా రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి మరీ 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 అభినందనలు సంతోషంతో తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. టీడీపీ, జనసేన, బీజేపీల ఐక్యత వర్ధిల్లాలి. మనందరం ఐక్యతగా ఉండి ప్రజల్ని అభివృద్ధి పథంలో నడిపించాలని నాయకులకి, మా శాసనసభ్యుల వారికి, అలాగే బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి అభివృద్ధి పదంలో రాజానగరం నియోజకవర్గం ముందంజలో ఉండాలని తెలియజేసుకుంటున్నాను. అలాగే మా ఎస్సీ మహిళా నాయకురాలు, మాజీ ఎమ్మెల్యే గారు ఉండవల్లి శ్రీదేవి గారికి కూడా ఎస్సీ కార్పొరేషన్ చైర్పర్సన్గా కూడా నియమించినందుకు చంద్రబాబు గారికి ప్రత్యేకమైన మా ఎస్సీ దళిత సంఘాల తరపు నుండి, ఒక ఎస్సీ మహిళా నాయకురాలుగా మా ఎస్సీ మహిళల తరపు నుండి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. నిజంగా ఎస్సీలకు గౌరవం ఇచ్చి పెద్దపీట వేసే నాయకుడు మా నారా చంద్రబాబు నాయుడు గారు. కులమతాలకు అతీతంగా ప్రేమించే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఉండవల్లి శ్రీదేవి గారికి కూడా నా దివాన్చెరువు గ్రామ ఎస్సీ మహిళల తరపు నుండి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.